నీ లైఫ్లో ఎప్పుడైనా ఏడ్చినావా?
చాలా ఏడ్చాను.
ఏ సిచ్యువేషన్లో?
నా కళ్ళ ముందు వచ్చే ఒకే ఒక్క సిచ్యువేషన్ మా మదర్ డెత్ అనమాట. సో మా మదర్ అప్పుడు అసలు నెక్స్ట్ లెవెల్ అది. ఇప్పుడు కూడా నా కళ్ళ ముందు అది వస్తుంది. చాలా ఏడ్చాను.
అంటే ఎలా చనిపోయారు మమ్మీ?
మదర్ లైక్ తను చాలా ఫిట్ అండ్ స్ట్రాంగ్ అనమాట. యోగా టీచర్ మా మదర్, మెడిటేషన్స్ అవన్నీ చేస్తూ ఉంటారు. సో ఆవిడకి ఆత్మలతో మాట్లాడాలి అని చెప్పేసి కొంచెం ఆత్మ నిబంధన అని చెప్పి జీవేశ్వర ఐక్య కుండలి అనే దాంట్లో జాయిన్ అయ్యారు. సో ఒక 3 డేస్ క్యాంప్కి వెళ్ళారు. So without food, without water, ఏది లేకుండా అలానే కూర్చున్నారు. సో వితౌట్ 3 డేస్ అనమాట అట్లనే ఉంది. ఫోర్త్ డే లేచారనమాట. సో ఆబ్వియస్లీ 3 డేస్ ఫుడ్ లేకుండా వాటర్ లేకుండా ఉంటే మెటబాలిజమ్స్ అన్నీ డౌన్ అయిపోతాయి అండ్ మొత్తం పల్స్ రేట్ పడిపోయి హార్ట్ బీట్ సరిగ్గా లేక సో కళ్ళు తిరిగి పడిపోయారని హాస్పిటల్కి తీసుకెళ్లారనమాట. సో హాస్పిటల్ తీసుకెళ్తే డాక్టర్ లేరు. నెక్స్ట్ హాస్పిటల్కి తీసుకెళ్ళాం. అప్పటికే ఇంకా చాలా ట్రై చేసాం, బట్ కుదరలేదు, చనిపోయారు.
కాదు, అదేంటి ఆత్మలతో మాట్లాడాలి అనేది? అంటే మీతో ఎప్పుడైనా డిస్కషన్ చేసేవారా?
లేదండి, నాతో ఎప్పుడు చెప్పేవారు కాదు మా మదర్. మా మదర్ ఎక్కువ మెడిటేషన్లోనే పాల్గొనేటోళ్ళు. లైక్ మెడిటేషన్ చేయాలి, మెడిటేషన్ చేయాలి. Because నాకు ఆనెలో ఆరెలో అంటారు కదా, సమ్ బబుల్స్ టైప్స్ వస్తాయి కాళ్ళ మీద.
అవును.
సో అవి పోవడానికని చెప్పేసి మెడిటేషన్లో నన్ను కూడా తీసుకెళ్లారు. నన్ను కూడా కంటిన్యూ చేయమన్నారు, కానీ నేను అసలు నాకు అవ్వదు, నేను ఒక ప్లేస్లో కూర్చోను కాబట్టి నేను చెయ్యలేను.
3 డేస్ క్యాంప్ అంటే ఎక్కడికి వెళ్ళారు ఆత్మలతో మాట్లాడడానికా?
అలా అని కాదు, అది సమ్ ఆత్మ దిగ్బంధన అని ప్రాసెస్, తెలీదు మరి ఏంటో అంత.
అంటే ఫుడ్ వల్లనే చనిపోయిందని మీరు అనుకుంటున్నారా, లేకపోతే ఆత్మ దిగ్బంధన ప్రాసెస్లో ఏమన్నా?
నేను ఒకవేళ అలా అయ్యుంటే ఇన్ కేస్ నిద్రలో I mean కూర్చొనే చనిపోయేటోళ్ళు, కానీ అలాగ జరగలేదు. ఇది ఏంటంటే తను లేచారు, లేచి వాష్రూమ్కి అని చెప్పి వాష్రూమ్కి వెళ్ళారు, కానీ వాష్రూమ్లో కళ్ళు తిరిగి పడిపోయారు. So I feel it's related to some pulse rate, food వల్ల వాటర్ వల్ల లేదు అని చెప్పేసి అని నేను
అంటే మీ మమ్మీ చెప్పినప్పుడు మీకు అనిపించలేదు ఇదేంది కొత్తగా వింతగా ఆత్మలతో మాట్లాడడం ఏంటి, ఆత్మ దిగ్బంధన ఏంటి అని అనిపించలేదా?
అనిపించిందండి, చాలా అనిపించింది. ఎంత అనిపించినా నెక్స్ట్ స్టెప్ మనం అడగలేం కదా, ఎవరిని అడుగుతాం ఇంకా దాని గురించి? నీకేమైనా పిచ్చా? ఎవరైనా అంతే. ఇప్పుడు సో అండ్ సో పర్సన్ దగ్గరికి వెళ్ళి ఈ ఆత్మలతో మాట్లాడడం ఏంటి, ఏ ఛీ, అట్లాంటివి మాటలు మాట్లాడితే నా దగ్గర రాకు అంటారు. ఇంకా ఎవరిని అడగాలి?
సో ఇండస్ట్రీకి ఒక అమ్మాయి రావాలంటే 50% పేరెంట్స్ సపోర్ట్ చేస్తారు, 50% పేరెంట్స్ సపోర్ట్ చేయరు. మరి మీ పేరెంట్స్ సపోర్ట్ చేస్తారా మీకు?
మా మదర్ చాలా సపోర్టివ్గా ఉండే. సో తన వల్లే చెప్పాను కదా ఇండస్ట్రీలోకి తన వల్లే వచ్చానని. సో తను నా పోర్ట్ఫోలియో కోసం కానీ ఆర్ ఎల్స్ నన్ను ఈవెంట్స్కి తీసుకెళ్ళడం కానీ, సో చాలా ట్రై చేశారనమాట నా కోసం. సో దాని తర్వాత after my mother's death, so దాని తర్వాత వచ్చాయన్నమాట ఛాన్సెస్ చిన్న చిన్నవి.
తర్వాత then ఇంట్లో సపోర్ట్ లేకుండే. అంటే ఆ సిట్యుయేషన్స్‌లో ఎలా హ్యాండిల్ చేయాలో ఆ ప్రాజెక్ట్స్‌ని నాకు తెలీదు. సో, మదర్ లేని సపోర్ట్ ఎలా ఉంటుంది? ఏంటి అసలు ఆ లైఫ్ అసలు టోటల్లీ డిఫరెంట్ అనమాట. కొన్ని రెస్పాన్సిబిలిటీస్ వచ్చాయి. మా చెల్లిని చూసుకోవడం గానీ, ఆర్ ఎల్స్ అట్లా. ఇంకా డ్యాడీకైతే అస్సలు నచ్చదు. ఇండస్ట్రీ అంటేనే నచ్చదు. ఇప్పుడు కూడా ఆయన అంటారు, "ఎందుకు అవసరమా ఇండస్ట్రీ? చాలా ఇంటా ఉంటాను నేను బయట" అని. బట్ కన్విన్స్ చేసుకుంటూ, కన్విన్స్ చేసుకుంటూ ఇలా ఇంకా నేను 'కీర్తన' మూవీ తర్వాత 'స్కంద' రిలీజ్ అయిన తర్వాత ఆయనకొక నమ్మకం వచ్చిందనమాట.
Okay.
Okay. She'll do something ఏదో అవుతది ఇండస్ట్రీలో. కొంచెం సపోర్ట్ చేద్దాం అన్నట్టుగా చేస్తూ ఉంటారు. అంటే ఇటు సపోర్ట్ చేస్తున్నట్టు తెలీదు. తెలియనివ్వరు. అలా అని చెప్పేసి సపోర్ట్ మొత్తానికి ఇవ్వరు.
ఇప్పుడు మీకు ఎలాగో మదర్ లేదు కదా! ఒక ఆడపిల్లకి బాధ అనిపించినా, కష్టం అనిపించినా, ఇబ్బంది అనిపించినా అమ్మతో షేర్ చేసుకుంటారు కదా! ఇప్పుడు మీకు మదర్ లేరు కదా! మరి మీకు అలాంటి సిట్యుయేషన్స్ వస్తే ఎవరితో షేర్ చేసుకుంటారు?
లిటరల్లీ ఇంట్లో ప్రేమ అంటే అమ్మ ప్రేమ ఇంట్లో దొరక్కపోతే బయట లవ్ వెతుక్కుంటూ ఉంటాం. సో, ఆ ప్రాసెస్‌లోనే నేను ఒకళ్ళని చూస్ చేసుకున్నా. కానీ ఇప్పుడు గూడా నేను అనుకుంటా ఏంటంటే, ఎప్పటికీ సొంత వాళ్ళు సొంత వాళ్ళే అవుతారు. బయట వాళ్ళెప్పుడు బయట వాళ్ళే అవుతారు. సో, ఎప్పుడు మన సొంత అని చెప్పేసి ఎవ్వరు ఫీల్ అవ్వరు ఫస్ట్ ఆఫ్ ఆల్ బయట వాళ్ళు. అది చాలా లేట్‌గా రియలైజ్ అయ్యా నేను.
సో, మీకోసం ఒక స్పెషల్ గిఫ్ట్ తీసుకొచ్చిన.
ఏంటి?
చూడ్డానికి ఇంత బ్యూటిఫుల్‌గా, ఎర్రగా టమాటా పండు లెక్క, హైట్ అనుష్క లెక్క,
<laughs> <laughs>
నవ్వేమో సాయి పల్లవి లెక్క, మొత్తం హోల్ ప్యాకేజ్‌గా దొరికావు కాబట్టి వదిలే ప్రసక్తే లేదనమాట.
మరేం చేస్తారు?
ఏం చేస్తే బాగుంటుంది?
మీరైతే వదిలేయాల్సొస్తదిలెండి.
నేను వదిలే అసలు.
<chuckles>
నేను చాలా జిక్కటి మనిషిని, నేను పట్టుకుంటే వదిలా నేను. అందులో మీలాంటి అమ్మాయి దొరికితే ఇంకేమైనా ఉందా?
<laughs> ఆహ్,
And thank you.
దేనికండి?
అంటే రోడ్డు మీద ఏవో చూసి చూసి మొత్తం నా కళ్ళు ఖరాబ్ అయిపోయి, మైండ్ ఖరాబ్ అయిపోయింది. ఇంత బ్యూటిఫుల్ అమ్మాయి ముందర వచ్చి కూర్చున్నావు కదా, సో కొంచెం రిలీఫ్గా ఉంది.
అమ్మా! <chuckles> హ్మ్.
And this is for you.
A
Actually
<laughs> Breezer ఇచ్చి ప్రపోజ్ చేస్తున్నారు.
అబ్బాయిలకి మందు తాగితే కిక్ ఎక్కుతుంది.
ఓకే.
ఓకే, యాక్చువల్లీ నేను కిక్ కోసం మందు తెచ్చుకున్నా, కానీ మిమ్మల్ని చూస్తే ఫుల్ కిక్ ఎక్కేసింది, ఇక మనతో పని లేదు అనిపిస్తుంది, అందుకే మీకు ఇచ్చా.
<laughs> <laughs> అయ్యో! ఏంటండి డిఫరెంట్‌గా చాక్లెట్స్ ఇచ్చేటోళ్ళని చూసాను, టెడ్డీ బేర్స్ ఇచ్చేటోళ్ళని చూసాను, ఫ్లవర్స్ ఇచ్చేటోళ్ళని చూసాను. మీరు ఏకంగా బ్రీజర్ ఇచ్చి ప్రపోజ్ చేస్తున్నారు.
విలన్ కదా, అలాగే ఉంటుంది.
అమ్మా! అమ్మో! బ్రీజరే అంటే వైల్డ్ థాట్సే వస్తున్నాయంటే అమ్మా! రియాక్షన్ కూడా వైల్డ్‌గా ఇవ్వాలనుకుంటా.
ఇంకోటి వచ్చేసి నీకు ఒక మంచి నిక్ నేమ్ ఇస్తాను నేను, Maggie.
చెప్పు.
2 minutes, love you Maggie.
<laughs> I like you too. జనరల్‌గా మీరు పర్సనల్‌గా చాలా బావుంటారు. అండ్ ఆల్సో ఫ్రెండ్లీ నేచర్ కాబట్టి I like you.
అంతే.
మీరే తాగేసేయండి ఇంకా ఇది నేనేం చేసుకోవాలి? లైక్ you టూ.
తర్వాత తాగుతా. మీ అందం చూసిన కిక్ దిగిన తర్వాత ఈ కిక్ తాగుతా.
<laughs> అయితే టైం పడతది మరి చూసుకోండి.
ఓకే మ్యాగీ గారు, Done, no problem.
హ్మ్. <chuckles>
వెయిట్ చేయడంలో మజా ఉంటుంది. ఇప్పుడు మీ పేరు ఎలాగో మ్యాగీ, 2 మినిట్స్లో మ్యాగీ అయిపోద్దిగా. అలా 2 మినిట్స్లో పడిపోతే వాల్యూ ఉండదు కదా.
మేఘ్నా అంటేనే అసలు <smacks lips> అది వైబే వేరుంటుందిలెండి.
డివోషనలా బాగా మీరు?
అచ్చా! ఆహా! లేదండి. చాలా తక్కువ నేను డివోషనల్.
అంతే. సో మేఘనా గారు మంచి మంచి ప్రాజెక్ట్స్ చేయాలి హార్ట్ఫుల్గా నేను మా ఛానల్ తరఫున, మా వ్యూవర్స్ తరఫున కోరుకుంటున్నాను. అండ్ ఎవరెవరైతే ఇండస్ట్రీలో మీలాంటి టాలెంటెడ్ పర్సన్స్ వెళ్ళి ఇబ్బంది ఫేస్ చేస్తున్నారో కమిట్మెంట్ విషయంలో, సో అలాంటి తొందరగా అయిపోయి మీలాంటి టాలెంటెడ్స్కి ఆ ఛాన్సులు రావాలి, మంచిగా 70 mm స్క్రీన్లో ఇంకా మంచి మంచి టాలెంటెడ్స్ రావాలని హార్ట్ఫుల్గా కోరుకుంటున్నా. బాయ్.
Thank you. Thank you అండి. బాయ్.
సో గైస్ చూసారు కదా ఇంటర్వ్యూ. సో నచ్చినట్టయితే లైక్ షేర్ చేయండి. నెక్స్ట్ ఇంకో గెస్ట్తో మీ ముందుకు వచ్చేస్తాను. Signing off Teja. Maggie, love you.
Love you too. <laughs>